హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నేను తల్లి బిడ్డలం కలిసి రంపబట్టి కచ్చి నిన్ను నడివి కాలుగా చేరి ఎడమడొక్క ఎండబెట్టి కుడుడొక్క వండుకొని రమ్మన్నాడు. నా పాపకారి చేతులతోని నీ ప్రాణం ఎట్లా తీస్తునయ్యా ఓ నాదా,
నీ ప్రాణం ఎట్లా తీస్తున్నయ్యా ఓ నాదా,
ప్రాణం ఎట్లా తీస్తునే ఓ నాదో,
నీ ప్రాణం ఎట్లా తీస్తున్నయ్యా ఓ నాదా,
జీవనం ఎట్లా తీస్తునయ్యా ఓ నాదా.
నీ జీవనం ఎట్లా తీస్తున్నయ్యా ఓ నాదా.
భూలోక నగరము లోపల ఏ భార్య ఏ భర్తను వయ్యలేదు, ఎల్ల నిన్ను పోసే కాలం నాకచ్చిందే నాదా, నీ ప్రాణం ఎట్లా తీస్తునే ఓ నాదా, జీవనం ఎట్లా తీస్తునయ్యా ఓ నాదో.
నీ ప్రాణం ఎట్లా తీస్తున్నయ్యా ఓ నాదా, నీ జీవనం ఎట్లా తీస్తున్నయ్యా ఓ నాదా.
భార్య ఏడంగ భర్త ఏమన్నాడు, ఓ బామా చిన్నదాన నువ్వు ఏడవోకు, జంగమయ్యకు నా మాంసం మీద బుద్ధి పుట్టిందంటే నాకెంత పుణ్యం. ఇయ్యా ఏలారా సీనరాత నా భార్యో,
ఎలారా తినరాత నా భార్యో,
ఏడ్చిన తప్పబోదు నన్ను పోయి వన్నవోలే ఓ అనాదాని ఎట్టబోతున్నారు. ఇద్దరు తల్లిదండ్రులు ఏడవంగ కన్న బిడ్డ బల్లల్లకెళ్ళి వచ్చింది. ఇయ్యా బిడ్డ అని కళ్ళ చూసే ఆరాదు,
అయ్యో బిడ్డను కళ్ళ చూసే కాదు,
బిడ్డరావు కన్న బిడ్డ శివజ్యోతి,
నా బిడ్డరావు కన్న బిడ్డ శివజ్యోతి,
ఇక మూడు గడియలైతే నా వీడు
ఇక మూడు గడియలైతే నా బిడ్డో,
నా ప్రాణం వెళ్ళిపోవు నా బిడ్డ.
అయ్యో నా ప్రాణం వెళ్ళిపోవే నా బిడ్డ.
ఎల్ల కన్న తల్లి ఐలయ్యా ఒక్క బిడ్డ రైతవని విడిచిపెట్టి పోయినట్టు అల్లుని శ్రీకాంత్ విడిచి వేయన పెట్టన్ను, ఒక్కదాన్ని నిన్ను గాని నిన్ను ఆదరణ చూడకుండా మేము పోతున్నమే బిడ్డ అన్నది. ఇయా కన్న తండ్రి ఏడుతుంటే ఓ దేవుడు,
ఇక కన్న తండ్రి ఏడుతుంటే ఓ దేవుడా,
కన్న బిడ్డ ఏడేళ్ల బిడ్డకు ఏమర్థం అయితలేదు, ఏడేళ్ల పిల్లాయే ఆ బిడ్డకేమర్థం కాక తల్లి ఏడితే తల్లితోని బిడ్డ ఏడుతున్నదాట. ఇయా భార్య భర్తలు రా ఓ దేవుడు,
వాళ్ళు భార్య భర్తలు కూడా ఓ దేవుడా,
నానా నువ్వు చచ్చిపోతే నాదా వానాదా,
ఇక నువ్వు చచ్చిపోతరాదా వానారా,
నేను ఎవరాను చూసుకొని వానాదా,
ఎవరాలు చూసుకొని ఓరారా,
చూసి పట్టు పెట్టుకుందే వానాదా.
ఇక చూసుకుంటూ పెట్టుకుందే వానారా.
బామా ఓ బామ సుభద్ర,
నా బావరవే చిన్నదానా నా భార్య,
బామ రావ చిన్నదాన్న నా భార్యో,
నా బామరవే చిన్నదానా నా భార్య,
ఇవల్లాంటి రోజులు అన్నా ఓ బామ,
ఇవాళ రోజులో నా ఓ బామా,
వచ్చినొక్క జంగమయ్యా నా భార్య,
ఇయ్య వచ్చినగా దంగవయ్యా నా భార్య,
అయ్యో నన్నల్ల కోరినాడ ఓ బామా.
అయ్యో నన్నల్ల కోరినాడా ఓ బామా, చిన్ననాడు మనదో ఇయ్య తిరగలాది దట, ఇయ్య వయసునాడే బాబా, ఇయ్య బాయిరాల దట, ఇయ్య దండవాదే కాలం, ఇయ్య కాలవచ్చన దేవి, ఇయ్య ఆనాడే బాబా, ఇయ్య హంసలాది దట, ఇయ్య దండవాదే కాలం, ఇయ్య కాలవచ్చన దేవి.
చిన్ననాడు మనది చిలకలాది జంట, అర్ధనాడే బాబు ఐరాల జంట, జంటవాసే కాలము కాలం వచ్చిన దేవి అలనాడు బామా అంశలాది జంట, జంటవాసే కాలము కాలం వచ్చిన బామా ఓ బామా సుభద్రాదేవి, ఎడమ చేత కొట్టలేదు, ఎంగిల్లో తిట్టలేదు బామా. పాపానికి గడిసేపు భార్యని నమ్ముకున్న బామా, మన గర్భవాసమందు ఒక్క బిడ్డ పుట్టింది. బిడ్డ శివజ్యోతి, తండ్రి లేని బిడ్డ అయితన్నవే బిడ్డ. నీ పెళ్లి అయ్యలేదు, నీ మీద పిరిగలన్నీ అక్షంతలు వేయలేదు బిడ్డ. బామా మన కన్న బిడ్డను నీ చేతిలో పెట్టిపోతన్నా, రాజ్యమాగం వెయ్యకు, దేశమాగం వెయ్యకు బామా. కానీ ఒక్క మాట ఉన్నది, మన బిడ్డకు పెళ్లి చేసి ఓ అయ్య చేతులు పెట్టిన రోజు మన కన్న బిడ్డ అమ్మ మా బాబు ఏడి అంటే నువ్వు లేడా నీ బాబు, నువ్వు ఎపోతావా రాడా నీ బామా, నువ్వు ఎపోతావా బిడ్డరావే బిడ్డ,
లేదానే బాబా నువ్వు ఎప్పుదావా, రాడానే బాబా నువ్వు ఎప్పుదావా, బిడ్డరావే బిడ్డో, బిడ్డలే శివజ్యోతి, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బాబగారి దేవుడు వాడు రాత బిడ్డ
బిడ్డనే శివజ్యోతి, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా. బాబగారి దేవుడు వాడు రాత బిడ్డ నాకు రాసినాడు, నిన్ను కన్నా తండ్రి, నిన్ను కన్నా మీ తండ్రిని బిడ్డ.
నాకు రాసినాడా, నిన్ను కన్నా తండ్రి.
వావలాల అక్కలాల, ఒక్క మనిషిని మనిషి తినుడంటే ఏ జన్మలోపల నేను ఎంత పుణ్యం చేసిందో అని బిడ్డ. బామా సుభద్రదేవి,
ఏయ్.
ఇక కొయ్యరుగా మీరు కొయ్యరుగా, ఇక ఆఖరికి ఇదే సత్తగా ఇక మీరు కొయ్యరు.
ఏడిసిన లాభం లేదు, తూడిసిన లాభం లేదు బామా. బామా వచ్చిన జంగమయ్య నా ప్రాణం తీయమన్నాడు.
వద్దురా
అవు
బామా పాపట్ల రప్ప పెట్టి తల్లి బిడ్డలు ఇద్దరు కలిసి కొయ్యమని బామా ఇక బతుగా నేనుండా, ఇక బతుగా నేనుండా, ఇక నేను బతుకో ఓ బామా, ఇక బతుగా నేనుండా,
ఆ ఆ ఓయ్ ఇక నేనుండా ఇక బతికా నేనుండా ఇక నేను బతుకు ఓ బాబా ఇక బతికా నేనుండా
బామా పాపకారి దేవుడు, పాపకారి దేవుడు పాడు రాత రాతనే సుభద్ర. పాపకారి దేవుడు,
ఇక బతికా నేనుండా ఇక బతికా నేనుండా ఇక నేను బతుకు ఓ బాబా ఇక బతికా నేనుండా
అయ్యో ఎంత పాపపు దేవుడు, ఎంత పాపపు దేవుడు, అంతల మారం ఎత్తడు ఓ బామా. ఎంత పాపపు దేవుడు.
ఇక బతికా నేనుండా ఇక బతికా నేనుండా ఇక నేను బతుకు ఓ బాబా ఇక బతికా నేనుండా.
చేసుకున్న భర్త ఏనాడు దీవెన పెట్టిండో ఆ కన్న తల్లి రంప పట్టుకోని తల్లి బిడ్డలైన కానీ
ఆ
భర్తను సిరిసిర సిరిసిరగొత్తున్నది చేసుకున్న భార్య. ఇద్దరు తల్లి బిడ్డలైన గాని భర్తను కోసింది ఆ కన్న తల్లి. భూలోక నవరం లోపల ఏ భార్య అయ్యని పని నేను చేసిన నా రాతమీన మన్ను అయ్యా, నా గీతమీన మన్ను అయ్యా, నేను ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్ననో చేసుకున్న భర్తను చంపే కాలం వచ్చిందని ఏడవడొక్క ఎండ పెట్టింది. కుడుడొక్క వండుకొని వరగంట సేపు వల తేరి అన్న పానీయాలు పట్టుకొని జంగమయ్య బేటికి పోతనాని వంటలు చేసింది. వంటలు పట్టుకున్నదే జంగమయ్య బేటికి పోతనాని కలకల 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 కన్నీరు తీసుకుంటా. ఇయా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
బ్రహ్మదేవా బండవీధి రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీని రాజరాయణ బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
అయ్యో బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీధి రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
అరే
తండ్రి
బండవీని రాజరాయణ బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
అయ్యో ఎలా రాసిన రాతాలేమో, ఎలా రాసిన రాతాలయ్యా,
అలయ్యా రాతాలయ్యా ఎడిసినా అది తప్పవదు ఎల రాసిన రాతాలయ్యో
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీని రాతలాయేరా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
పరమేశ్వర. అయ్యో రాసిన రాతాలయ్యా, రాసిన రాతాలయ్యా, చదివిన రాసిన రాతాలయ్యా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీని రాతలాయేరా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
తొలికింది బంగారాత, తొలికింది బంగారాత, తొలిసిన తొలికింది బంగారాత.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీని రాతలాయేరా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
అయ్యో పుడక మీద మన్ను అయ్యా, పుడక మీద మన్ను అయ్యా, ఏమి రాత బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీని రాతలాయేరా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
పరమేశ్వర నాది రథ మీద అయ్యా, రథ మీద మన్ను అయ్యా, ఏమి రాత లెక్కలంటివి రథ మీద మన్ను అయ్యా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీని రాతలాయేరా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
ఇలాగా అక్కగల్ల ఎల్లక్క లేదా అని,
ఓయ్ ఆ
అవ్వ ఎల్లవ్వ
తల్లిగల్ల ఎల్లవ్వ లేదా అని,
ఆ
ఇద్దరు అక్కలు పోషక్క రాయవర
అక్కల పేరు ఆగు అక్కగల్ల పోచక్క లేదు, అక్కగల్ల రాయగౌరవ లేదు, తల్లిగల్ల ఎల్లవ్వ లేదా అని
ఆ ఆ
రాయ్యాలి.
ఆగో తమ్ముడు గల్ల రాజయ్య, ఆగో ఆత్మగల్ల కన్న కొడుకు గల్ల రాజయ్య, ఇద్దరు అక్కల పేరు మీద తల్లి ఎల్లవ్వ పేరు మీద నూట పదహారు రూపాయలు కొనియాడిండు.
ఆ ఆ ఆ ఆ
ఓ పెద్దలారా, మీరు ఎక్కడ వెళ్ళిపోతే అక్కలాలో అక్క
ఏయ్
తల్లి ఎల్లవ్వా, గుల్లెడు వేగుళ్ళ కన్నవే అవ్వా, గురువులను నంటుకొని సాదుకున్నవే అవ్వా, నా బాధలేవు చూసినవే అవ్వా, నువ్వు తిని కూర్చునే వాళ్ళ లోపల నిన్ను దేవుడు ఓర్వలేదే అవ్వో.
ఏయ్
ఒకసారి వచ్చి కొడుకు రాజయ్య అని పిలిచిపోతావా ఓ అమ్మా,
హా
అమ్మా ఎల్లవ్వా,
ఏయ్
వెళ్ళిపోయావా మాయమ్మ మళ్ళీ వస్తావా ఎల్లవ్వా,
ఎల్లి పోయావా మాయమ్మ మళ్ళీ వస్తావా ఎల్లవ్వా
వెళ్ళిపోయావా మాయమ్మ మళ్ళీ వస్తావా ఎల్లవ్వా,
ఎల్లి పోయావా మాయమ్మ మళ్ళీ వస్తావా ఎల్లవ్వా
వాలే పొత్తుల వచ్చే వెలుగుల అమ్మ నిన్ను చూసుకుంటాం.
వాళ్ళే బతుల వచ్చే వెలుగుల మాయమ్మ నిన్ను చూసుకుంటాము.
పొడిసే బతుకు రూపమైతరా అకలాలా మీరు.
కొడితే బతుకు రూపమైతరా అకలయా నీవు.
పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను ఓర్చుకుంటా.
పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను పోల్చుకుంటా.
పొడిసే బతుకు రూపమైతవా ఎల్లవ్వా నీవు.
కొడితే బతుకు రూపమైతవా ఎల్లమ్మా నీవు.
కాచే వెన్నెల వెలుగు అయితవా అకలాలా మీరు.
కాసే వెన్నెల వెలుగు అయితరా అకలలా మీరు.
ఇంటి ముందట వేప చెట్టు వాట మధ్యల బోరింగు కాడ
ఇంటి ముందర యాప చెట్టు వాడ మధ్యల బోరింగు కాడ
బోరింగులో ఊటవైతవా ఎల్లవ్వా నీవు.
బోరింగులోన ఊడవైతవా ఎల్లమ్మా నీవు.
కొడుకా నీ పిలువ వస్తావా ఎల్లవ్వా నీవు.
కొడకాని పిలువ వస్తవా ఎల్లవా నీవు.
తమ్ముడా నీ అడిగ వస్తారా అకలాలా మీరు.
తమ్మురాని ఎలవ వస్తరా అకలరా మీరు.
మీరు వేపిన చంటి లేకల దుఃఖము శోకము బతికి దాకే.
నీవు పెట్టిన దీలగల దుఃఖము శోకము పట్టికి రాగే.
పత్తి చేను మోటువాయే ఆకులన్నీ రాకపోయే.
పతి సేను పాడువాయే ఆకుల నీరాలి బాయే.
పత్తి చేను ఇతులు అయితవా ఎల్లవా నీవు.
నా పతి సేను లింగుడు అయితవా ఎల్లవా మీరు.
పంట చేను పైరు అయితరా అకలాలా మీరు.
పంట సేను పగురు అయితరా అకలాలా మీరు.
మరువలేము మరువలేమమ్మో ఎల్లవా నిన్ను.
మరవలేము మరవలేమమ్మో అకలాలా మిమ్ముల.
ఆత్మగల్ల కన్న కొడుకు ఆ యొక్క రాజయ్యకు ఆగో ఇద్దరు అక్క ఎల్లళ్ళకు ఆగో అక్క ఎల్లళ్ళ పేరు చెప్పి కన్న తల్లి పేరు చెప్పి నూట పదహారు రూపాయలు దానం చేసినందుకు అలల్ల నీడల్ల కనబడిపోవాలరా ఆత్మగల్ల కన్న తల్లి జీవనాత్మ.
ఆ ఆ ఆ ఆ హాయ్ రమ.
అమ్మవారు సుభద్రదేవి వంట చేసుకొని జంగమయ్య బేటికి పోతనాని కలకల కన్నీరు తీసుకుంటా జంగమయ్య వేడికచ్చే ఓ దేవుడా,
ఆ రంగయ్య వేడిగచ్చే ఓ దేవుడా,
అయ్యరావు జంగమయ్య ఓ నాయనా,
అయ్యరావు రంగయ్య ఓ నాయనా.
నువ్వు చెప్పినట్టు భర్తను కోసిన ఎడమడొక్క ఎండ పెట్టిన కుడిదొక్క అందుకోని వచ్చిన తండ్రి, నువ్వు అన్న వల్ల తీరరాదు ఓ నాయనా,
ఆ నీవు అన్నవలాని రాదు ఓ నాయనా.
అన్న వల్ల తీరరాదు జంగమయ్యో,
నీవు
అన్నవల్ల తినరాదు సంగమయ్యా.
బిడ్డ సుభద్ర కోసిన ఆయన మొగన్ని
అయ్యా, ఆ నా భర్తను కోసి వంట చేసుకొని వచ్చిన ఈ అన్నం వండుకొచ్చిన ఆ కూర వండుకొచ్చిన అన్నం తిను తండ్రి.
ఎవరన్నా మొగన్ని కోసుకునేటోళ్ళు ఉన్నారు?
ఉడుములు వచ్చినాడు దొత్తి వారి కొయ్యలే కోసే ఇంకేం చేయమన్నావు?
మొగన్ని కోసుకుంటారు ఎవరన్నా?
పొయ్యి వన్న లంచ కొడుకేవాడు
మరి నిన్ను పోయమంటే పోతారు
ఉత్తరాలు.
వచ్చే అప్పుడే వచ్చే కోసుకోమని.
అయ్యా, నా భర్తను కోయమని చెప్పింది నువ్వే కాబట్టి నా భర్తను కోసి వంట చేసుకొచ్చిన అన్నం తిను తండ్రి.
అవు. ఆ
అగో గానాడు లోకాల దగ్గర ఎరుగాని యొక్క అన్నం తినమన్న వారే బిడ్డ తినమంటున్నా కానీ పెడతలేదు.
ఆ ఆ
అయ్యో, నేను ఇప్పుడు అటువంటి ఒక్క వంటలు పట్టుకొచ్చిన ఇగో తినమని ఇక్కడ పెట్టిన.
బిడ్డ నీ మొగందేనా?
అయ్యో, నా భర్తదేనయ్యా.
ఏమో నాకు డౌట్ అనుమానం వస్తుంది.
నీకు అనుమానం వస్తే నా భర్తను ఎడబడొక్క ఎండబెట్టవు.
ఎంత జంగమడుగు చెప్పినా కానీ చేసుకున్న మొగండు కోసి పెడతారు ఎవరన్నా?
అటువంటి ఒక ఆడి మాట తప్ప వాళ్ళు అయ్యా.
అద్రపాడుకో నేను పోయారంటే సప్ల పోపోదురా.
శివ శివ, నిన్ను గట్లాంటి మాటలు మాట్లాడు, నువ్వు తండ్రిలో ఉన్నావు తండ్రి.
ఇప్పటికైనా దిగురా
నువ్వే కొంచెం
అని అంటాంది దాచి ఇది. నేను అంటానా?
నువ్వంటే పోతా అంటారా? నేను ఈ ఈ ఈ మననే పోతా.
నేను అట్లా అనేదాన్ని కాదయ్యా.
అగో గానాడు లోకాల ఎక్కడ బిడ్డ నువ్వు పోయమన్నప్పుడే కోసినవు నీ సత్యం నేను చూస్తున్నా.
ఆ
అగో తిరగపోతే ఎట్లా అని నా బిడ్డ ఇక అంత మంచిగా ఉన్నది కానీ
అయ్యో
ఆగో
తెలుసుకున్నది
తెలుసుకున్నావు నువ్వు. గానాడు లోకాల దగ్గర తిన్నట్టే తిన్నడు కోరడు బండారు ఏనాడు వచ్చిండో
తింటావు.
ఆ
ఆగో కోసిన మాంసాన్ని పూర్ణంత మాయం చేసి ఆగో సంత లోపల ఏదుకున్నాడు లోకాల శంకరుడు.
ఆ రామ.
అబ్బా
సరిపోయిందా ఇప్పుడు?
ఇప్పుడు కొద్దిగా ఓ తీరు కనిపించింది.
కానీ
చాలా
సరిపోయి సరిపోయిందా? దాస్యాలు పోయమంటావా?
తలకాయ
ఇక తినుడు మా తిన్నా కానీ చాలా రోజులు ఈ
దా నన్ను కూడా కోసుకుంటావా?
ఎవరు ఏ దశరాజు నువ్వెందుకు
దా లంజంటే లావట్టి పోతా.
ఏంటిది అంటే రాకుండా పోతా.
కలబడతా.
దా ఇక కోసుకో, నీకు నచ్చింది కోసుకో తిను.
ఓ సుభద్ర,
ఇగో దా దా
అచ్చ పెట్టిపోతుంది
మీ దాసులకు రీతి లేదా?
దా కోసుకో.
ఏమంటాను ఏమంటాను దాసి?
బావా చక్కటి
ఏమనంటే ఆ చెల్లెలు కలవంటుంది ముందర
అది కోతకు అంటది రా అది.
అవ్వా నీ బాంచన్ని కాలు మొక్త చక్కటి రాజునే కోసినావు, నన్ను కోసి పెట్టు, ఏమైతా నచ్చింది కోసి
దానికి అట్లే వండుడు అలవాటు
నిన్ను కుక్కలు నక్కలు కూడా తిని.
కోసుకో. అయ్యో దా దా కోసుకుందా.
అరే నీ రీతి బోర్రవాడు ఏం రీతి?
అయ్యో దా
ఎగ్గింది.
అయ్యా, నేను మూడు కోరికలు ఇస్తానన్నకు మొదటి కోరిక కోరుకున్నావు.
ఆ
ఇక నా భర్త ఏమైనాక నాకు రాజ్యం ఎందుకు, నాకు దేశం ఎందుకు?
ఆ ఆ
నువ్వు రెండు కోరికలు ఉన్నాయి, రెండు కోరికలు తీర్చుకోవయ్యా ఓ సంగమయ్యా.
రామ
గానాడు జంగమయ్యా, ఓ బిడ్డ నువ్వు భర్తను ఓజిపెట్టు ఓజిపెట్టినావు, నాకు సంబరం అనిపించింది, సంతోషం అనిపించింది.
ఆ
ఆ బిడ్డ నేను వెళ్ళిపోతానగానే సుభద్రదేవి ఏమన్నది, అయ్యా జంగమయ్య వెళ్ళిపోతానని పలుకుతున్నావు, నేను ఒప్పుకున్న నీకు మూడు కోరికలు ఉన్నాయి, మూడు కోరికలలో ఒక కోరిక తీరింది నాయన, ఏ రెండు కోరికలు ఉన్నాయి, ఇంకేమన్నా కోరుకో తండ్రి, నేను ఇత్తనాలు ఏనాడు వరకను
ఆ ఆ ఆ ఆ
ఈ ఇచ్చిన పాడుగా నువ్వు ఇస్తావు కానీ నేను ఓడిస్తున్నాని ఆ పార్వతోడి పట్టు పంచం కట్టుకోని వచ్చిన అదే గెలిచేటట్టున్నది, నేనే ఓడిపోయేటట్టున్నా.
ఆ ఆ
అయ్యో భగవంత, కర్మానికాయ కురువలు ఇంటికైతే కూట తట్టుకొని గుంటల పడ్డట్టు అయ్యో భగవంత, నిన్ను కాదు నువ్వు నేను నీకు కూడా కొరైతేనా పూల వచ్చినప్పుడు నీ బాధ్యతలు. అగో గారాడు ఆ లోకాల శంకరుడు అగో మెల్ల మెల్లగా లేచి మూడడుగులు ముందరికయ్యంగా ఏయ్ ఏడేళ్ల బాల వాడి శివజ్యోతి గలగల గలగల గజ్జ రాజులతో ఏడేడు మెడలు ఏనాడు తిరుగుతున్నదో
ఏయ్ ఆ
వారి బిడ్డ నెలరా కల్లాలు రామారా శివజ్యోతిని కల్లాలు రామారా వారి జల్లుండరా జల్లు వారి రామారా వారి గుండెలకు వెళ్ళు వారి రామారా. ఇక వీళ్ళు అబద్ధం ఆడేటట్టు లేరు, వీళ్ళు అసత్యం ఆడేటట్టు లేరు. వీళ్ళ చూడబోతే భార్య కంటే భర్త గొప్పవాడు, భర్త కంటే భార్య గొప్పది ఉన్నది. వీళ్ళిద్దరి కన్నా మరి వీళ్ళ కన్నా బిడ్డ ఏడేళ్ల బాల ఆడవిళ్ళ శివజ్యోతి సత్యం చూడాలి. అగో ఏదన్నా ఉపాయం చేస్తున్నాని మదిలో మారు మారు విచారపడ్డలో కాలశంకరుడు. అయ్యో ఆ బిడ్డరావే కన్నా బిడ్డ రామారావా,
అయ్యా
బిడ్డరావే శివాజ్యోతి రామారా. సుభద్ర
అయ్యా, ఓ ఏంది తండ్రి మళ్ళీ ఎందుకు వచ్చింది?
ఓ బిడ్డ సుభద్ర,
రామభద్రాది.
ఇక ఎందుకు వచ్చినావంటే బిడ్డ, నేను ఇప్పటికీ నాకు కుడికాలు కుట్టాలి, కాలు మండి లోపల గూని గూని రాసపండు ఈగలు దోమలు ఇరవై లక్షల పొంగు తీగలు ఇక్కడ గిర గోపుర
ఓ
ఏడా
గిర గోపుర గోపుర పెడతాను.
ఆగా శివుడు కట్ట మొదలు పట్టుకొస్తాను
ఏంద్ర సీపురు కట్ట మొదలు పడతాను గీక్తావా?
గీక్తా.
ఓ బిడ్డ, నేనే కానీ ఆరు నెలల పొద్దు ఊళ్ళో పడి తిరుగుకుంటా కాబట్టి నాకు ఎవ్వరు పిల్లలు ఇయ్యలే,
అయ్యా,
నీకు సిగ్గుమానం అనిపించలేదు ఇంకా నీకు.
ఎవరు పిల్లలు ఇయ్యలే, నాకు నాకు లగ్గం కాలే,
అవు
మరి మా ఇంట్లో దాసోళ్ళని చేసుకుంటావా?
నాకు పెళ్లి కాలే బిడ్డ.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు?
ఎవరు కావాలి? మా ఇంటి దాసోళ్ళు కావాలా?
నాకైనా కానీ వయసు లోపల నాకు ఎంత సోపతి కావాలి, జంట సాయిత కావాలి. నేను వాళ్ళ కొన్ని తిరుక్కుంటా ఈ జోల బట్టి ఆడుకుంటా అంటే ఈ జోల పోసడానికి నాకు తనం అయితే లేదు. నా ముసలిదాన్ని అయితే నేను ఆరు నెలల పొద్దు అవుతుంది. ఓ బిడ్డ, నాకు లగ్గ మీద లగ్గు లగ్మానా బిడ్డో,
మీద లవులమ్మ నా బిడ్డ,
ఇక పెళ్లి మీద ప్రేమలే నా బిడ్డ,
ఇక పెళ్లి మీద ప్రేమలమ్మ నా బిడ్డ,
ఇక నా కళ్ళ కలిగిన నా బిడ్డ.
ఇక నా కళ్ళ కలిగిన నా బిడ్డ.
ఓ బిడ్డ అరవై ఏళ్ళ వచ్చి లోపల నాకు పెళ్లి మీద ప్రేమలు కలిగినాయి,
ఆ
నాకు లగ్గం మీద లవ్వులు కలిగినాయి బిడ్డ. ఎవరి దగ్గరికన్నా పోయి నేను లగ్గం చేసుకుంటా, పిల్లలు ఇవ్వండి ఎవరన్నా ఇస్తారా? అందుకని కన్న బిడ్డ నా బిడ్డ,
అందుగారు కన్న బిడ్డ నా బిడ్డ,
నాకు లగ్గములు ఎయ్యరాదే నా బిడ్డ.
నాకు లగ్గంలో ఎయ్యరాదే నా బిడ్డ.
అయ్యా సంగం అయ్యా, ఈ సుమంతగిరి పట్టణం లోపల నువ్వు ఎవ్వలం కోరుకుంటే గాళ్ళనిచ్చి నీకు పెళ్లి ఎత్త తండ్రి.
ఒక కోరిక అయిపోతుంది.
అన్నమాట తప్పకుండా అబద్ధం ఆడకుండా తండ్రి, నీకు కలిసే ఈడోళ్ళను చూసి ఎవ్వళ్ళన్న చూపెడితే వాళ్ళ కాళ్ళు మొక్కైన తీసుకొచ్చి నేను తప్పకుండా పెళ్లి ఎత్తనయ్యా.
బిడ్డ అయితే నేను ఎవరం కోరుకుంటే అలా తీసుకొచ్చి నాకు లగ్గం చేస్తారా?
నీకు తగ్గ ఈడోళ్ళను ఎవ్వళ్ళన్న చూపెట్టు, వాళ్ళ కాళ్ళు మొక్కైనా తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తా.
నాకు దగ్గ ఈడోళ్ళ, నాకు దగ్గ ఈడోళ్ళ అంటే ఇక్కడనే ఉంటారు.
అవు
ఈయన్ని పక్కకే ఉన్నారు.
బిడ్డ చూపెట్టు, ఎవలను చూపెట్టినా తప్పకుండా చేస్తా.
అగో మా అమ్మ చెల్లి చెప్తాను,
సరే చూపెట్టు తండ్రి.
నీకు చీర పెడతారా పెళ్ళి కానీ, చీర పెడతారా పెళ్ళి
ఎప్పుడో లేసినావు పెడతావా?
అని చెప్పినందుక
పెట్టినంత బరాబర్, పెట్టినంత బరాబరే.
చెప్పినందుకు. అయితే సుభద్ర, ఎవరిని ఎందుకు వేయాలి, ఎవరి మీద నాకు మనసు లేదు కానీ నీ ఏడేళ్ళ బాల వాడి శివజ్యోతి ఏడేడు పిల్లలు నాకు బాగా నచ్చింది.
అయ్యా శివ శివ తండ్రి,
నీ బిడ్డనిచ్చి లగ్గం ఎత్తు చేసుకుంటా.
ఏడేళ్ళ పోయి కాలు కట్టేసుకుంటావా మెడ కట్టేసుకుంటావా? బే సాలే
ఏ ఏ ఏ నన్న కట్టేసుకుంటా, నీకు ఎందుకు లంచముట?
చేసుకుంటే అయిపోయా.
ఏ రజముడు పాడుకోవు,
అవసరం నీకు అవన్నీ?
నువ్వు ఇచ్చేదాన్ని చేసుకునేదానివా?
నీ ముఖం కడుగుతురా.
ఏమో
నా ఏడేళ్ల బిడ్డనిచ్చి పెళ్లి అయ్యా.
ఇగో నువ్వు బాధపడకు, చేస్తానంటున్నావు చెయ్యి. నా బిడ్డని ఎందుకు ఇద్దరా బాడు కావాను, ఇప్పుడు నా చేత్తో పట్టుకొని పోతా.
లేదు.
అరే అది చెయ్యదురా బే సాలే, నువ్వు నడు.
అరే
నీ మొమ్మటలే నడు భవిష్యత్తు
అరే నువ్వు పోమంటే పోతా నేను?
ఎవరో మొమ్మట పోతావురా?
అగో సుభద్రదేవి చేయాలని పోతా.
వాళ్ళు అయ్యే ఒకటే
వాళ్ళు వచ్చేది మేము వచ్చేదిరా.
ఎవరు?
ఇల్లు అయ్యే ఒకటే పోతుంది.
నీకు సిగ్గుమానం ఉన్నదిరా. ఇంకా పోరిని చేసుకుంటావు బోసిని.
శివజ్యోతి ఎవరు?
ఇగో నన్ను చేసుకో నన్ను.
అబ్బా నిన్ను మురికాలలో ముంచి రేపినా కానీ ఆ కలర్ పోదు.
ఓ లజ్జ కొడుక, మురికలర్ ముంచే గారెట్ కలర్ ఇది.
నిన్ను చూడాలంటే దుబాయ్ లైట్ కావాలి, పది సేల లైట్ కావాలి.
ఇది ఎండకెళ్ళవది వానకు.
కరెంటు పోయినాక చూడాలంటే ఆ పది సేల లైట్ కావాలి నిన్ను చూడాలంటే.
నాలుగు రోజులు ఎండ పోతే నువ్వు గిట్టిన అవుతావు నువ్వు కూడా.
ఎవరు వారం రోజులు పోని, పది రోజులు కాదు సంవత్సరం పోని ఈ కలర్ గిట్టే ఉంటుంది రా.
ఇప్పుడు ఏందిరా ఏంద్రి ఇప్పుడు ఏంద్రా?
నీ కలర్ అయితే రాదు లంజ కొడుక, నీ అవ్వ కలర్ నీది,
ఏ లంజ కొడుక,
నా కలర్ రాలేదురా నీకు.
అరే ఇప్పుడు ఏందిరా
జ్యోతి
జ్యోతి ఎందుకురా మళ్ళా?
అగో ఆమెనే లగ్నం చేసుకోవాలి నేను జ్యోతిని.
నేనేనా ఎవరు నేను మంచిగలేనా?
నువ్వు నల్లగున్నావు,
ఏంద్రో
అగో మా చెల్లి చెప్తాను నన్ను.
దానికి ఏమన్నా తక్కువ ఉంటే చెప్పు. ఈ సిరిసెడు కాడ అంగడి తాగిన్నాడు
దానికి ఏం లేదు, తక్కువ
అరే ఎక్కువ ఉంటే తీసేయి, తక్కువ ఉంటే పెంచుకో.
తక్కువ ఉంటే
నీకు తక్కువ లేదు, ఎక్కువ లేదు, మొత్తానికే లేవు, నీకేం లేవు.
నేను వచ్చాని బొచ్చబోరేస్తారు.
నువ్వు ఓ సుభద్ర, ఓ సుభద్ర,
అంగట్ల కొనుక్కొని పెట్టుకుంటది అది.
అలా అది ఎందుకురా?
అయ్యా అయ్యా
నువ్వు అనలేక నీ దాసోళ్ళతో అనిపిస్తానవా?
బిడ్డ అద్దే పోయి తీసుకురాపో బిడ్డ, పో
అరే
రెండు కోరికలు ఉన్నాయి, ఒకటి అయిపోని ఇక ఇది ఒకటి
నువ్వు పోయి తీసుకురాపో
ఏంద్రా ఎవరు వారి
అయిపోయి ఇంకొకటి.
నీ అమ్మాయి సత్యం అనుకో,
ఏంది నీకెవరు కావాలి?
ఎవరు? జ్యోతి.
నువ్వు ఇంట కట్టి నీకు సిగ్గుమానం ఇంట రావాలి బాడుకావు ఇంటకు.
ఎవరు?
నువ్వు నీ కాళ్ళు ఎత్తా హైదరాబాద్
ఎందుకు లేదు, ఎందుకు లేదు బాడుకో
బిడ్డ. జంగమయ్య కాళ్ళు మొక్కి తీసుకురాపోయే,
ఆడి కాళ్ళు మొక్కిన అత్తలేడు అత్తలేడు.
దండం పెట్టిన బతిలాడుతాను.
నీ లంచ చూడక.
ఎవరు అంటారు?
బతిలాడిపో బిడ్డ, బతిలాడిపోయే
ఏ బే సారే నడువు.
సుభద్ర పోతాను ఇక ఒమ్మంటారు నీ దాసోళ్ళు.
అయ్యా బిడ్డ అద్దే తీసుకురాపోయే.
ఆడు రమ్మంటే అత్తలేడు అయితే
ఆగో ఏడేడు మేడల్ల కలియేడు బిడ్డల్ల కన్న తల్లి
నీకు సిగ్గు మానం ఉంటే మళ్ళా.
రావద్దా?
ఏనాడు సుభద్రదేవి. ఆగో నా భర్తే పెయిండు, నా కన్న బిడ్డకు పెళ్లి అయ్యమంటే ఏడేళ్ళ కన్న బిడ్డకు లంగ దొడుకుంటే జాకెట్ దొడుకోరాదు, జాకెట్ దొడుకుంటే లంగ దొడుకోరాదు, కన్న బిడ్డకు తానం పోసుకుంటే బట్టలేసుకోరాని కన్న పిల్లని ఏనాడికైనా గా బిడ్డను ఏనాడు అడిగిండో కన్న.
ఆ.